Hey everyone, welcome to Celluloid Pulse. మనం సినిమా ప్రమోషన్స్లో చాలా important concept teaser and trailer, teaser versus trailer, వీటిలో తేడా ఏంటో తెలుసుకుందాం. మూవీ రిలీజ్ అనౌన్స్మెంట్స్లో రెండు టర్మ్స్ ఎక్కువగా వింటూ ఉంటాం, టీజర్ అండ్ ట్రైలర్. కానీ ఆ రెండు ఒకటే అంటారా? టీజర్ అంటే సినిమా గురించి ఒక వెరీ షార్ట్ క్విక్ గ్లామ్స్ లాంటిది. యూజువలీ ఒక 30 సెకండ్స్ నుంచి మ్యాక్సిమం 2 మినిట్స్ ఉంటుంది. టీజర్ వల్ల మనకి యాజ్ అన్ ఆడియన్స్ ఒక చిన్న క్యూరియాసిటీ ఫ్యాక్టర్ క్రియేట్ అవుతుంది. ఒక మూవీ వస్తుందని తెలుస్తుంది, కొంచెం హైప్ జనరేట్ అవుతుంది. ట్రైలర్ అంటే cinema story, cinematic mood, characters, action highlights, casting ఇవన్నీ డీటెయిల్గా చూపించే యూజువల్లీ ఒక 2 మినిట్స్ ఉండే ఫిల్మ్. ట్రైలర్ వల్ల ఆడియన్స్కి ఒక క్లియర్ ఐడియా వస్తుంది, సినిమా ఏ స్టైల్లో ఉంటుంది, ఏ జానర్, ఎలా చూడాలి, థియేటర్సా ఓటీటీయా, ఎవరు డైరెక్ట్ చేశారు, అన్ని డీటెయిల్స్ తెలుస్తాయి. సింపుల్గా చెప్పాలంటే టీజర్ అనౌన్స్మెంట్స్కి ఒక చిన్న క్యూరియాసిటీ, సినిమా లుక్ ఎలా ఉండబోతుంది, ఇలాంటి సింపుల్ థింగ్స్ మనకు తెలియజేస్తుంది. అదే ట్రైలర్ అయితే సినిమా స్టోరీ, ఆ సినిమా ఫీల్, క్యారెక్టర్స్, వాటి ఆర్క్స్, ఎవరు తీశారు, మ్యూజిక్, సినిమాటోగ్రఫీ, అన్ని విషయాల గురించి ఒక చిన్న ఓవర్వ్యూ క్రియేట్ చేస్తుంది. క్లాసిక్ ఎగ్జాంపుల్ ఏంటంటే రీసెంట్గా మనం చూసాం కదా, సింపుల్ బ్యాక్ షాట్స్, నలుగురు ఆర్టిస్టులు, నలుగురు స్టార్స్ బ్యాక్ షాట్స్, అలా ఒక 2 సెకండ్స్ చూపించి ఎంటైర్ సినిమాకి ఒక మంచి ఇంప్రెషన్ క్రియేట్ చేశారు. Coolie teaser, it's a crazy thing.